ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దైవం కృష్ణం వందే జగద్గురుం. ప్రియాభగవద్బంధులారా, భాగవతం దశమస్కందం ప్రస్తావన. నిగమకల్ప తరో కల్పతరోగలితం ఫలం శుకముఖదామృత ద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం మౌమోహోరహో రసికా భువి భావకాః. రసికవంతుల రసికవతంసులారా, శ్రీమద్ భాగవతం వేదమనడి కల్పవృక్షము నుండి వెలువడిన మధురఫలం. అది అమృతమయం, రసపరిపూర్ణము, యోగ పుంగవులు నిలువుదట్టమైన శుకమహర్షి ముఖారవిందము నుండి జాలువారి. మహానుభావులారా, ఆ దివ్య ఫలరసం పదే పదే తనువుదీరో ఆస్వాది. శ్రీమద్ భాగవతమును సంస్కృతం వెలవించిన మహాత్ముడు వేదవ్యాసుడు. అదే అది అద్భుతములైన భగవల్లీలను మహాభక్తుల విధముల రీతుల్లో భగవదానుగ్రహం పొందిన విషయములు ఆయా వృత్తాంతముల రూపములలో తెలుపును. అందువల్ల అది పామరులకు పరమానందదాయకమైనను అది పండితులకు పరీక్షా వేదిక. అందువల్లనే విద్య విద్యావతాం భాగవతే పరీక్ష అనే నానుడి ఏర్పడింది. వేదవ్యాస మహాముని బ్రహ్మసూత్రములను అష్టాదశ పురాణం లోకములకు అందించిన పుణ్యపురుషుడు. అంతేకాక ఆ మహానుభావుడు సర్వధర్మములకు ఉదువైన శ్రీ మహాభారత ఇతిహాసమును సంస్కృతములో రచించిన లోకవిఖ్యాతి పొందిన. ఆయనను ఆ పుణ్యాత్మనకు శాంతి లభింపకుండుటచే దేవర్షియగు నారదుని ప్రేరణచే శ్రీమద్భాగవతం అక్షరాకృతినిచ్చి తాను తరించి లోకమును తరింపజేయను. శ్రీమద్భాగవతమునందు పన్నెండు స్కందములు గలవు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. దుష్ట శిక్షణకై శిష్టరక్షణకై ధర్మమును స్థాపించుటకై ప్రతియుగమునందును అవతరించునని శ్రీకృష్ణ భగవానుడు పేర్కొన్నాడు. అందువల్ల అందులకై ఆ పరమాత్మ యొక్క అవతారములు దాల్చును. ఆ అవతారముల విశేషములన్నింటినీ శ్రీమద్ భాగవతం మనోజ్ఞముగా వర్ణించబడి ప్రస్తుతం మనం అనుసంధాన నవమ దశమ ఏకాదశ ద్వాదశ స్కందములు గురించి. నవమ స్కందమున సూర్యవంశ చంద్రవంశ మహారాజుల వృత్తాంతములు క్రమంగా వివరించబడినవి. సూర్యవంశమున మూలపురుషుని వైవస్వత్వమును ఆ వంశము జన్మించిన మహాత్ములు అంబరీషుడు, మాంధా చక్రవర్తి, హరిశ్చంద్రుడు, సగరుడు, భగీరథుడు, శ్రీరామచంద్రుడు, జనక మహారాజు మున్నగు వారు సుప్రసిద్ధులు. చంద్రవంశము చెందిన వారిలో యయాతి, పోరు పూరుడు, దుష్యంతుడు, భరతుడు, రంతిదేవుడు మొదలగు వారు మిగిలిన ఖ్యాతిగాంచిన. ఇంతేకాక ఈ స్కందమునందు పాంచాల, కౌరవ, మగధరాజులు వంశ వృత్తాంతములు, యదువంశ చరిత్రము వర్ణించబడి సందర్భానుసారంగా గంగావతరణం, పరశురాముని ఉదంతము, విశ్వామిత్ర మహాముని గాథ ప్రస్తావించబడింది. శ్రీమద్భాగవతంలో దశమ ఏకాదశ ద్వాదశ స్కందములో శ్రీకృష్ణ ప్రాదుర్భావం మొదలుగుని అవతార సమాప్తి వరకు గల ఘట్టములని సాకల్యముగా మనోహరంగా వర్ణించబడింది. ఇందు దశమ స్కందం మౌటాయమానం.
కంసాదుల ఆగడములు మితిమీరినవి. వాటిని భరింపలేక భూదేవి బ్రహ్మాదేవతలోకుడు శ్రీ మహావిష్ణువు కడకేగి శరణుజొచ్చి దుష్ట శిక్షణ గావించి తమను ఆదుకొనవలసినగా అభ్యర్థించెను. పిమ్మట పురుషోత్తముడు వారికి అభయమిచ్చి పంపివేచను. అనంతరం ఆ ప్రభు దేవకీ దే దేవకీ వసుదేవులకై పుత్రుడై దేవకీ వసుదేవులకు పుత్రుడై అవతరించెను. చతుర్భుజమూర్తినిగా దర్శనమిచ్చి ఆ స్వామిని దేవకీ దేవసులు వసుదేవులు ప్రస్తుతించరు. పిదవ వారి ప్రార్థనపై పరమాత్మ శిశురూపమునకు దాల్చను. ఆ దేవునికి ఆదేశం మేరకు దేవదేవుల మా వసుదేవు ఆ శిశువును తీసుకుని అర్ధరాత్రి వేళ గోకులం అందరి యశోదానామ గృహమునకు చేర్చను. అచ్చట శిశురూపమును యోగమాయను తీసుకుని వచ్చి దేవకీదేవి శయ్యకు చేర్చను. దేవకీదేవి అష్టమ గర్భం జన్మించిన వాడు నేను చంపునని లోగడ ఆకాశవాణి పలికిన మాటలు జప్తికి తెచ్చుకుని కంసుడు ఆ శిశువును సంహరించుటకు సిద్ధమైంది. అప్పుడు యోగమాయ ఆకాశమును ఎగిరి నిన్ను చంపువాడు వేరొక చోట పెరుగుతున్నాడు అని పలికి అంతర్ధానమాయను. అంతటా కంసుడు తన ముఖ్యులతో సంప్రదించి శ్రీకృష్ణుని హతమార్చుటకై పూతన, శకటాసురుడు, తృణావర్తుడు, అఘాసురుడు మొదలగు రాక్షసులను పంపాను. అంతటా శ్రీకృష్ణుడు తన చంపుటకు వివిధ రూపంలో వచ్చిన వారి అందరిని అవలీలగా మట్టిపెట్టి అతడు వారిని ఎల్లరూ ఆశ్చర్యపరచు. కానీ ప్రతిదినమునకు పెచ్చుమీర్చును రాక్షస బాధలు పడలేక నందుడు మొదలు గోపాలు గోకులం నుండి సపరివారంగా బృందావనము చేరేది. బృందావనం శ్రీకృష్ణుని యొక్క బాల్యలీల ప్రదర్శించను. మృదుభక్షణ సందర్భం శ్రీకృష్ణ ప్రభు తన నోటి యందు యశోదామాతకి విశ్వదృశ్యమును ప్రకటించిన ఘటం అమోఘం. ఇది ఆ స్వామి ప్రదర్శన దేవలీలలో మేలుబంతి. ఆ అద్భుతలీలను వేదవ్యాసులు వంచిన తీరు పరమసుందరం. శ్రీకృష్ణు చిలుపు చేష్టలకు యశోదాదేవి విసిగిపోవచ్చున్నది. అప్పుడు ఆ దేవి బాలకృష్ణుని లోటికి బంధింపగా ప్రభు ఆ లోటిని ఈడ్చుకొని పోవడం అచట మద్ది చెట్టు రూపంలో నలకుభ నలకూబరమణి గ్రీవులు అను గంధర్వులకు శాప విమోచనం కలిగింది. శ్రీకృష్ణుడు ఎడ తన మాయను ప్రదర్శించదలిచిన బ్రహ్మదేవుడు గోవులను గోపాలు తీసుకుని పోయి గుహలో దాచను. ఈ విషయం పసిగట్టిన బాలకృష్ణుడు తానే గోవులు గోపాల రూపం ధరించి బ్రహ్మదేవుని యొక్క మాయను భగ్నమనర్చెను. తన తప్పు తెలుసుకున్న బ్రహ్మదేవుడు శ్రీకృష్ణు మహిమను ప్రస్తుతించెను. కాళీయుడని సర్పం కారణంగా విషపూరిత జలముల నుండి గోవులను గోపాల రక్షణ కాళీని పడగలపై నృత్యమనర్చి అతనికి బుద్ధి చెప్పి అతని రమణక దీపం రూపం. ఈ సందర్భంలో కాళీన పతను ఆ కృష్ణ ప్రభు యొక్క మహిమను ప్రస్తుతించిన రీతి మిగులు రమణీయం. శ్రీకృష్ణ వేణుగాన మధురం మనకు అనామృత మధురములకు గోపికలు గోపాల గోవులు గోవత్సములు పారవస్యం అనుభవించినవి. గోపికలు శ్రీకృష్ణుడు తమ పతిగా కోరుకొంచు కాత్సాయన వ్రతం ఆచరించారు. ఆ దీక్షలో భాగంగా వారు యమునా జలంలో స్నానం చేస్తుంటారు. ఆ సమయంలో నదిగట్టునున్న వారి వస్త్రం తీసుకుని శ్రీకృష్ణుడు వారికి భక్తి మా పరమార్థములను బోధపరిచి వారిని అనుగ్రహించిన. ఇంద్రుడు అనుగ్రహం పొందుటకే నందగాది గోపాలు యాగమనచుకు సిద్ధపడుచుండరి. విషయమును ఎరింగిన శ్రీకృష్ణ పరమాత్మ ఇంద్రుని గర్వానచుటకై వారి యాగ ప్రయత్నం మానిపించారు. అందులకు కుపితుడైన ఇంద్రుడు కుభంగ వృష్ణి కుంభవృష్ణి కురిపించి వారి కష్టము కలిగిన. కృష్ణప్రభు గోవర్ధన ఎత్తి గోవులను గోపికలను గోపాలు కాపాడి ఇంద్రుడికి బుద్ధి చెప్పిన. పశ్చాత్తప్తుడైన ఇంద్రుడు ఆ స్వామిని ప్రస్తుతించి ఆ కృష్ణుడు గోపికలు ఇచ్చిన వరం ప్రకారం వారితో రాసక్రియలు సరిపి వారికి పరమానందం కూర్చున్నాడు. వ్యాస భగవానుడు ఈ రాసక్రియలు మనోహరం వర్ణించి లోకమునికి ఆనందోపదేశములను ప్రసాదించను. స్వస్తి. జయ శ్రీ మంగళం కౌసలే మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం గరుడధ్వజ మంగళం కోసలేంద్ర మహనీయ గుణాం జయ చక్రవర్తనూజ సార్వభౌమాయ మంగళం. శ్రీకాంతాయ కళ్యాణదే దీర్ఘం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం నారసింహాయ మంగళం గుణసుందవే మంగళానా నివాసాయ యాదాద్రీశాయ మంగళం. మంగళాశాసన పరమదాచార్య పురోగమైః సర్వైః పూర్వైరాచార్యైః సకృపాయాస్తు మంగళం.